మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు డాక్టర్ gundepudi shiva sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు,
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు అమ్మా?
అద్భుతంగా ఉన్నాను గురుగారు.
చెప్పండి అమ్మా.
రేపు శుక్రవారం జూలై ఐదు అమావాస్య రాబోతుంది. ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంటుంది. అలాగే రేపు ఆరుద్ర నక్షత్రము, శుక్రవారం అమావాస్య చాలా ప్రత్యేకమైన రోజు. ఆ రోజు విశిష్టత చెప్పి ఆ రోజు అందరూ ఎలా వినియోగించుకుంటే మంచి జరుగుతుంది.
శుభమమ్మ. మనకి పన్నెండు మాసాలు సంవత్సరంలో, ప్రతి మాసంలో ఒక పౌర్ణమి అమావాస్య వస్తూ ఉంటాయి.
అవును గురుగారు.
పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే వస్తుందో ఆ మాసానికి ఆ పేరు ఉంటుంది.
అవును.
చైత్ర మాసంలో చిత్తా నక్షత్రం, వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రం, అలాగే జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ అంటే పెద్ద అని అర్థం. మనకి జ్యేష్ఠ కుమారుడు, జ్యేష్ఠ పుత్రిక అని రాస్తూ ఉంటాం కదా, జ్యేష్ఠ అంటే పెద్ద అని అర్థం.
అవును అవును.
మాసాలలో పెద్ద మాసం అనేది ఒక అర్థం వస్తుంది. అలాగే జ్యేష్ఠాదేవి అని చెప్పి ఒక పిలుస్తూ ఉంటాం మనం. ఎవరిని అంటే అలక్ష్మిని జ్యేష్ఠాదేవి అంటాం.
అవును.
అంటే లక్ష్మీదేవి యొక్క సహోదరి. అలాగే శనీశ్వరుడి భార్య పేరు కూడా జ్యేష్ఠాదేవి. ఈ మాసానికి అధిపతి ఎవరు అంటే జ్యేష్ఠ మాసానికి జ్యేష్ఠ నక్షత్రం కాబట్టి అలక్ష్మి యొక్క దోషాలు పరిహారం చేసుకోవడానికి చాలా విశేషమైనటువంటి మాసంగా ఈ మాసాన్ని మనం పరిగణించవచ్చు. అలాగే అమావాస్యకి ఉండేటువంటి ప్రాధాన్యత చూసుకుంటే ముఖ్యంగా మనకి చాలామంది లక్ష్మీ అనుగ్రహం కలగాలి, ఐశ్వర్యం కలగాలి అంటే లక్ష్మీదేవిని పూజ చేస్తూ ఉంటాం కదా.
జనరల్గా
కానీ ప్రపంచంలోకెల్లా ఐశ్వర్యకారకుడు ఎవరు అంటే ఈశ్వరుడు మాత్రమే. ఈశ్వర అనుగ్రహం ఉంటే ఐశ్వర్యం తప్పనిసరిగా వస్తుంది.
అవును.
ఎక్కడ ఉంటుందంటే మన ఆయన దగ్గర ఉండేటువంటి భస్మం రుద్రాక్షల్లోనే ఆయన దగ్గర ఉండే లక్ష్మీదేవి ఐశ్వర్యం మొత్తం ఉంటుంది. అలాంటిది శివుడి జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, అమావాస్య అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి రోజు.
అవును.
అలాగే శుక్రవారం వారం కూడా లక్ష్మీవారం.
లక్ష్మీవారం
ఇక్కడ నిజంగా మాట చెప్పాలంటే ఎంతోమంది అదృష్టం ఉంటే ఈ వీడియో చూస్తారు, తద్వారా మనం చెప్పబోయేటువంటి ఒక పూజ, ఒక రెమెడీ ఏదైతే ఉంటుందో అది తప్పనిసరిగా పాటిస్తారని చెప్పవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్.
అలక్ష్మి ఏదైతే దారిద్ర్య దేవత ఉంటుందో ఆ దారిద్ర్య దేవత వెళ్ళిపోతే లక్ష్మీదేవి నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది, అంతే కదా.
అవును అవును.
రెండు కత్తులు ఒకే వరలో ఇమడవు కాబట్టి అలక్ష్మీదేవి వెళ్ళిపోవాలి.
నడవలేవు.
అలక్ష్మీదేవి వెళ్ళాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలి? నేను చాలామందికి చెప్తూ ఉంటాను, లక్ష్మీదేవికి పూజ చేయాలి అంటే శుక్రవారం అనేటువంటి వారం కంటే అమావాస్య అనేటువంటి తిథి చాలా విశేషమైనటువంటి తిథి.
ఓకే.
మనకి మార్వాడిస్ చూస్తూ ఉంటే ఎక్కువగా లక్ష్మీదేవి పూజ దీపావళి రోజు చూడండి, మనకి అర్ధరాత్రి పూట చేస్తూ ఉంటారు వాళ్ళు, అవునా?
అవును గురుగారు. అవును అవును.
తంత్ర పరిహార శాస్త్రంలో దీపావళి రోజున అర్ధరాత్రి లక్ష్మీదేవికి మల్లెపూలతో పూజ చేస్తే విశేషం అని చెప్తారు. కానీ సీజన్ అయితే కాదు, అప్పుడు సీజన్ కాదు. కనీసం ఏ అమావాస్యలో అయితే మనకి సీజన్లో మల్లెపూలు వచ్చేటువంటి ఒక సమయం ఉంటుందో ఆ సమయంలో వచ్చేటువంటి మాసాలలో జ్యేష్ఠ మాసం చాలా విశేషమైనది. మల్లెపూలు వస్తూ ఉంటాయి, సీజన్ కూడా కరెక్ట్గా.
సీజన్ కూడా
అంతేకాకుండా ఈ జ్యేష్ఠాదేవి దోషం పరిహారం కావాలి అంటే ఈ జ్యేష్ఠ బహుళ అమావాస్య ఏదైతే ఉంటుందో ఆ రోజు పొద్దున్నే నిత్యం చేసుకునేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా చేసుకొని సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధన ఇవన్నీ చేసుకున్న తర్వాత రాత్రి అంటే రాత్రి దాదాపుగా తొమ్మిది గంటల నుంచి ప్రారంభించుకొని చక్కగా మనం ఏదైతే పూజా మందిరం ఉంటుందో పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం పెట్టుకొని పటం ఎదురుగా ఆవు పేడతో కొద్దిగా అట్లా వృత్తాకారంలో రౌండ్గా అలికొని దాని మీద వరిపిండి, పసుపు, కుంకుమ చూర్ణాలతో ముగ్గులు పెట్టి రావి ఆకు, పెద్ద ఆకు తీసుకొని ఆకు మీద ఆ ముగ్గు మీద ఆకు పెట్టేసి ఈ ఆకు మీద చిన్న కలశం, ఒక చెంబు, కొబ్బరికాయ, దాంట్లో నీళ్లు, కొద్దిగా మామిడాకులు, ఒక చిన్న బ్లౌజ్ పీస్ పెట్టేసుకొని లక్ష్మీదేవిని ఆవాహనం చేసుకొని ఎవరైతే ఈ మల్లెపూలతో అష్టోత్తరం పూజతో పాటు ఒక మంత్రం చెప్తాము, ఈ మంత్రాన్ని సంపుటీకరణ చేసుకుంటూ కనుక పూజ చేస్తే సాక్షాత్ మహాలక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసి అయి ఉంటుంది.
అబ్బా, ఎంత అద్భుతమైన అవకాశం అయితే.
తప్పనిసరి. అంటే అలక్ష్మి, అలక్ష్మిలో చాలా ఉన్నాయమ్మా. అనారోగ్య బాధలు, పిల్లలు విద్యాబుద్ధులు లేకుండా జులాయిగా తిరగటం, అలాగే బద్ధకంతో ఉండిపోవటం, అలాగే ఉద్యోగాలు రాని పిల్లలు, చదువుకున్నా కూడా జ్ఞాపక శక్తి లేకుండా అంటే ఎగ్జామ్ హాల్కి వెళ్ళేసరికి మర్చిపోయి ఉండడాలు, జ్ఞాపక శక్తి లేకపోవడం, అలాగే సంతానం కలక్కపోవడం, వివాహం కలక్కపోవడం, అవ్వకపోవడం, ఆ వివాహం అయిన వివాహం కూడాను సరైనటువంటి పరిస్థితులు ఉండలేకపోతుంది, దాంపత్య జీవితం కూడా ప్రశాంతంగా ఉండలేకపోవడం, ఇవన్నీ కూడాను అలక్ష్మీ స్థితులనే చెప్పాలి తప్పనిసరిగా. మనం ఎవరం ఏ పూజ చేసినా కూడాను మమ నివసిత గృహేషు అలక్ష్మీ నిర్గమన ద్వారా మహాలక్ష్మి స్థిర నివాసాధికార సిద్ధ్యర్థం అని చెబుతాం. అలక్ష్మీ నిర్గమనం, వెళ్ళిపోవటం, లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి, ఇది మనం చెప్పుకునే సంకల్పం.
అవును
కాబట్టి ఈ అమావాస్య రోజున మనం చెప్పబోయే మంత్రానికి ఒక అష్టోత్తరంలో ఒక నామం, మంత్రాన్ని ముందు వెనక ఒక మాట చెప్పాలంటే దీన్ని సంపుటీకరణం అంటారు, అలాగే పాశుపతాస్త్రం అంటారు. పాశుపతం అంటే అర్జునుడికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి ఒక అస్త్రం. అస్త్రానికి ఉండేటువంటి లక్షణాలు ఏంటి? ఒకసారి వేస్తే పని పూర్తి చేసుకొని వెనక్కి తిరిగి వస్తుంది, లేకపోతే తిరిగి రాదు.
అవును అవును
కాబట్టి అంతటి శక్తివంతమైనటువంటి మంత్రం లక్ష్మీ అమ్మవారి బీజాక్షరాలు చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఈ ప్రయోగం మాత్రం కొత్తగా ఉంటుంది తప్పనిసరిగా.
తెలియకపోవచ్చు.
ఇలా మల్లెపూలతో పూజ చేసి అమ్మవారికి ఎవరైతే క్షీరాన్నం, మనం పాలు, బియ్యం, బెల్లంతో పొంగలి తయారు చేసి నైవేద్యం పెట్టి ప్రసాదంగా భావిస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది తప్పనిసరి.
మంత్రం కూడా ఎట్లా ఇప్పుడు మనం ఆవాహనం చేసాం, వస్త్రం ఇవన్నీ వేస్తాం.
ఉమ్. ఉమ్.
అష్టోత్తరం దగ్గరకు వచ్చేసరికి ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః ప్రకృత్యై నమః.
ఉమ్.
ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః ఒక నామం అయిపోయింది. ముందు వెనక దానికి సంపుటీకరణ చేసాం.
ఉమ్.
మరలా ఇంకో రెండో నామం తీసుకునే ముందు మరలా ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమో నమః వికృత్యై నమః, ఓం శ్రీం హ్రీం శ్రీం కమ మహాలక్ష్మీ నమో నమః.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇదే మంత్రాన్ని మనం సంపుటీకరణ చేసుకుంటూ కనుక అష్టోత్తరం అంటే దాదాపు నూట ఎనిమిది నామాలు అష్టోత్తరంలో వస్తే రెండు వందల పదహారు సార్లు దాదాపు మనం బీజా బీజాక్షర సంపుటీకరణంతో చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా చేస్తే మాత్రం మహాలక్ష్మి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో అష్టైశ్వర్యాభివృద్ధి, ధనధాన్యాభివృద్ధి తప్పనిసరి కలుగు చేస్తుంది.
ఉమ్. అద్భుతమైన రెమెడీ గురుగారు.
నిజంగా సింపుల్ రెమెడీ, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఖర్చుతో కూడుకున్న ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు.
సింపుల్ రెమెడీ. అవునవును, అందరూ చేసుకోవచ్చు, అస్సలు కాదు.
మానసిక స్థితి ఉత్తమంగా ఉంచుకుంటూ అమ్మవారి మీద భక్తితో విశ్వాసంతో కనుక చేయగలిగితే, ఇప్పుడు మీకు సింపుల్గా చెప్పాలంటే మార్వాడీస్లో ముష్టెత్తే వాళ్ళు ఒక్కళ్ళు కూడా మీకు కనపడరు అక్కడ.
ఉమ్. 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 అవును గురుగారు, చాలా డబ్బులు ఉంటాయి వాళ్ళకి.
అసలు ఏమీ లేదు అనుకున్న వాళ్ళ దగ్గర కనీసం కోట్లు ఉంటాయి, ఉన్నాయనుకుంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్.
అవునవును, ప్రతి బిజినెస్ సక్సెస్ఫుల్ గానే ఉంటుంది గురుగారు వాళ్ళకి. నిజమే.
అంటే వాళ్ళ సక్సెస్కి ఒక కారణం ఏంటంటేనమ్మా వాళ్ళ ఐకమత్యం. మనలో అలా లేదు, వాళ్ళలో ఐకమత్యం ఎక్కువ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్. అవును, మనలో మనం ఎదిగితేనే మనమే చూడలేము, చూడలేరు.
వాళ్ళలో వాళ్ళు ఏం చేస్తారు, పక్క వాళ్ళు చూడలేరు. అలాంటిది వాళ్ళలో ఏంటంటే వాళ్ళల్లో ఉండేటువంటి లో స్టేజ్లో ఉండేటువంటి వాళ్ళని పైకి తీసుకురావాలని ఒక తపన ఉంటుంది.
అవును అవును.
తప్పనిసరిగా ఎవరన్నా కొత్త వ్యాపారం పెట్టుకుంటే మార్వాడీస్ చూడండి, ఎక్కడ ఏ రిటైలర్ దగ్గర హోల్సేలర్ దగ్గర ఎవ్వరు కొనరు, కేవలం మళ్ళీ మార్వాడీ దగ్గర మాత్రమే కొంటారు వాళ్ళు.
ఉమ్. అవును
ప్రతి రిటైలర్ వెళ్ళి ఒక హోల్సేల్ మార్వాడీ షాపులోనే కొనుక్కొస్తారు తప్పితే వేరే షాపులో కొనరు.
అవును
వాళ్ళ దగ్గర లేకపోతే రెండు రోజులు వెయిట్ చేసైనా మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకొస్తారు తప్పితే.
అవును.
అంటే ఐకమత్యం.
ఐకమత్యం.
దాంతోపాటు వాళ్ళు చేసేది ఏదైతే ఉందో భక్తిపూర్వకంగా మనస్ఫూర్తిగా చేస్తారు.
అవును.
ప్రతిదానికి ఎంత గౌరవం ఇవ్వాలో, ఎంత భక్తితో చేయాలో, వాళ్ళు భోజనం చేసే విధానం కూడా చాలా గొప్పగా ఉంటుందమ్మా.
ఉమ్.
మనం ఏం చేస్తాం, పీట వేసుకొని కంచం కింద పెట్టుకొని తింటాం కదా.
అవును గురుగారు. అవును,
వాళ్ళు కింద కూర్చొని పీట మీద ముగ్గు వేసి దాని మీద కంచం పెట్టుకొని దాంట్లో అన్నం పెట్టుకొని తింటారు వాళ్ళు ప్రతిరోజు.
ప్రతిరోజు.
అంటే అన్నపూర్ణాదేవికి ఇస్తున్నటువంటి గౌరవం, భక్తి. వాళ్ళు అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం కదా మనం, అనడం మాత్రమే మనం చేస్తాం, కానీ వాళ్ళు తప్పనిసరిగా దాన్ని ఆచరిస్తుంటారు, చేస్తున్నారు.
అవును, మనం ఇవాళ రేపు చెప్పులు వేసుకుని కూడా భోజనం చేసేస్తున్నాం.
అది అది మరీ ఘోరం. ఒకప్పుడు బంతి భోజనంలో కూర్చుంటే వడ్డించేవాళ్ళు కూడా మన వాళ్ళు అయి ఉంటారు తప్పనిసరిగా.
అవును
బావలు, మరదళ్ళు, పిన్నులు, బాబాయిలు వీళ్ళే వడ్డించేవాళ్ళు.
అవును
ఇంకాస్త వేసుకొని కాస్త వేసుకొని వడ్డించుకునేవాళ్ళు.
అవును అవును.
ఒకప్పుడు ఇంకాస్త వేసుకునే పరిస్థితి నుంచి వాళ్ళ రోజున ఇంకాస్త వెయ్యి అనే పరిస్థితికి వచ్చేసాం మనం.
ప్లేట్ పట్టుకొని వెళ్ళి.
అంతే కదా, ముష్టెత్తడానికి దానికి పెద్ద తేడా ఏం లేదు.
అవును, అంత దౌర్భాగ్యం వచ్చేస్తుంది మనకి.
అసలు ఇంకాస్త వేసుకునే పరిస్థితి నుంచి ఇంకాస్త వేస్తావా అని చెప్పి అడుక్కునే పరిస్థితికి వచ్చామంటేనే దిగజారిపోతున్నట్టు.
అవును
జీర్ణక్రియ కూడా దానివల్ల ఇంకా తగ్గిపోతుంది.
అవును అవును గురు.
నిలబడి తింటే జీర్ణక్రియ పనిచేయదు. కూర్చొని నాలుగు సార్లు ఆ నాలుగు ముద్దల కోసం వంగి లేవడం వల్ల జీర్ణక్రియ పనిచేస్తుంది.
మన పెద్దవాళ్ళు ఊరికే పెట్టలేదు అవన్నీ.
అవన్నీ సైంటిఫిక్ రీజన్స్ ఇవన్నీ.
అవును గురుగారు, అవును
సో వాళ్ళు నిజంగా అంటే లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవిని అంత గౌరవిస్తుంటారు, ఇక లక్ష్మీదేవిని ఎంత ప్రేమగా చూసుకుంటారు వాళ్ళు.
అవును.
శుక్రవారం వాళ్ళ దగ్గర నుంచి పైసా తీసుకురండి చూద్దాం, సస్సేమిరా ఇవ్వరు.
<laughs>
అమావాస్య రోజు అంతకంటే ఇవ్వరు. చూడండి, అమావాస్య రోజున క్లోజ్ ఉన్న షాప్స్ అంటే కేవలం మార్వాడి షాప్సే, వాళ్ళు వ్యాపారం కూడా చేయరు ఆ రోజు. ఎంతసేపటికి దైవ ధ్యానం, ఏదైనా మంచి పని చేద్దాం, గోవులకి సేవ చేద్దాం, ఈ రకమైనటువంటి దీంతోనే ఉంటారు.
ప్రతిదీ సిస్టమేటిక్గా ఉంటుంది కదా గురుగారు,
ప్రతిదీ వాళ్ళ చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉంటారు.
నేర్పిస్తూ ఉంటారు.
ఇప్పుడు మనం వాళ్ళు ఏదైతే దైవ చింతన ఉండాలో అది నేర్పిస్తారు. మనమేమో ఫస్ట్ ఏబిసిడీల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాం. అందుకని వీళ్ళ వీళ్ళ లైఫ్ ఇట్లానే ఉంటుంది, వాళ్ళు మాత్రం అట్లానే ఉండిపోతున్నారు. మనకి ఏది ఎదురొస్తే మనం పక్కకి వెళ్ళిపోతామో దాంతో మన ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది. సిఐటి క్యాట్ దాంతో స్టార్ట్ అవుతుంది. అది ఎదురొస్తే మాత్రం పక్కకి వెళ్ళిపోతాం మళ్ళీ కదా.
అవును అవును గురుగారు.
మరి పక్క అంటే దోషపూరితమైంది ఎదురుగా వచ్చింది మనం వెళ్ళకూడదని చెప్పి ఆగిపోతున్నప్పుడు, మన విద్య దాంతోనే స్టార్ట్ అవుతున్నప్పుడు విద్య కూడా ఎంతవరకు పరిగణిస్తుంది మనకి కదా.
పాయింట్.
కాబట్టి అట్లా ఉన్నారు వాళ్ళు, అంత గౌరవంగా ప్రేమగా భక్తిగా చేస్తారు. కాబట్టి అదే భక్తి తత్పరత మనం చేసేది కరెక్ట్గా ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు. దేవతలు నీ ధర్మాన్ని వదిలిపెట్టి నీ భర్తని పిల్లల్ని మామగారిని అత్తగారిని చూడటం వదిలిపెట్టేసి నా దగ్గరే కూర్చోమని చెప్పటంలో దేవుడు. చేసిన అరగంట అయినా మనస్ఫూర్తిగా చేస్తే మిగిలిన ఇరవై మూడున్నర గంటలు కూడా నేను నీతో తోడుంటాను, నిన్ను మంచిగా చూసుకుంటాను భగవంతుడు చదువుతున్నాడు. కానీ అరగంటే సరిగా చేయకుండా దేవుడు నేను ఎన్ని పూజలు చేసినా నన్ను కరుణించట్లేదు అంటే మనసు లేకుండా ఎన్ని చేస్తే ఏముంటుంది అక్కడ
అవును అవును.
కదా. చిత్తశుద్ధి లేని శివ పూజలేలా, ఆత్మశుద్ధి లేని ఆచారం అది చేయాల.
ఆచారం ఎలా.
ఆత్మశుద్ధి లేకుండా ఎన్ని పూజలు చేసినా ఏముండదు, ఆడంబరాలు తప్పితే. కాబట్టి పుష్పాలు కూడా తెచ్చుకోలేనటువంటి వాళ్ళు కనీసం అక్షతలతో పూజ చేసుకున్నా అమ్మవారి అనుగ్రహించకపోదు. మన శక్తి అంతే.
అవును
బియ్యం అయితే ఇంట్లో లేకుండా అయితే ఉండవు కదా, కనీసం కొద్దిగా అక్షతలు అవే తీసుకుని వాటితోనే పూజ చేసుకోండి.
అవును
పరమాన్నం ఇంట్లో పాలు దొరుకుతాయి మనకి ఎక్కడైనా, పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు.
అవును
దీంతో పాటుగా వీళ్ళు ఏదైతే పూజ చేస్తున్నారో వీళ్ళు తప్పనిసరిగా అమ్మవారి దగ్గర, లక్ష్మీ అమ్మవారి దగ్గర కలశం పెడతాం కదా, ఆ కలశాన్ని పెట్టినటువంటి బ్లౌజ్ను కూడా ఏదో తీసుకొచ్చి పెట్టేశామని చెప్తుంటారు. ఏదైతే దేవతా శక్తి నిముడీకృతమయ్యి ఉంటుందో, మనం కలశం పెడతామంటే కలశంలో అమ్మవారిని ఆవాహన చేస్తున్నాం కదా, అమ్మవారు ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ని వీళ్ళు ఇంట్లో ఆడవాళ్ళు కుట్టించుకోమని శాస్త్రం అసలు పూర్వకాలం నుంచి.
అవును.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఓ ఇరవై రూపాయలు పెట్టి బ్లౌజ్ పీస్ తీసుకొస్తున్నారు, కలశం పెడుతున్నారు, తీసి పక్కన పడేస్తున్నారు.
అవును గురుగారు, అదే చేస్తున్నాము.
అది కాదు, దానికి తగ్గట్టుగా మనం కుట్టించుకోవడానికి అవకాశంగా ఉండే మంచి బట్టే తెచ్చుకోండి, మంచి వస్త్రం తెచ్చుకొని చక్కగా దాన్ని ఫోల్డ్ చేసి పెట్టేసుకొని
లేకపోతే అదే వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నాం మనము ఈ మధ్యకాలం.
అలా చేస్తున్నారు. అలా కాకుండా అది మనం కుట్టించుకోవడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది కదా, మనతోనే ఉంటుంది కదా.
అవునవును.
ఇప్పుడు ఇలా చేయండి తప్పనిసరిగా. ఈ జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజున లక్ష్మీ అనుగ్రహం కావాలనుకునేటువంటి వాళ్ళు ఈ విధంగా పూజ చేయొచ్చు. దాంతోపాటుగా ఇంకొక ప్రధానమైనటువంటి ఒక అంశం కూడా ఉంటుంది.
మనం ప్రతినిత్యం మనకి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వాళ్ళకి కర్మ ఇవన్నీ చేస్తూ ఉంటాం. దీంతో పాటుగా ప్రతి అమావాస్యకి పితృతర్పణం అని ఒకటి ఉంటుంది. అది తప్పనిసరిగా చేయాలి. అపుత్రస్య గతిర్నాస్తి, కొడుకులు లేకపోతే గతులు లేవని శాస్త్రం చెప్తోంది. కొడుకులు కావాలి కావాలని కోరుకునేది ఎందుకోసం? దీనికోసమే కదా.
అవునా?
కాబట్టి ప్రతి అమావాస్యకి పితృతర్పణం అసలు ప్రతినిత్యం చేయమని శాస్త్రం చెబుతుంది. ప్రతినిత్యం చేయమంటే అందరికి కుదరదు కాబట్టి కనీసం అమావాస్య రోజున. దాంతోపాటు యమతర్పణం అని ఒకటి ఉంటుంది. ఎవరైతే పితృదేవతలు చనిపోయి ఉన్నారో వాళ్ళు యమస్థానంలో ఉంటే వాళ్ళ ఆత్మలకి విముక్తి కలిగి స్వర్గస్థానానికి చేరడానికి చేసేటువంటి తర్పణమే యమతర్పణం. యమధర్మరాజును సంతృప్తిపరచడానికి.
ఓకే.
ఆయన సంతృప్తి పరిస్తే ఓకే, వీళ్ళ ఫలానా వాళ్ళ పిల్లలు నన్ను ఇలా నువ్వు నీళ్ళతో సంతృప్తిపరిచారు కాబట్టి వీళ్ళని స్థానం మారుద్దాం, స్వర్గానికి పంపిద్దాం అనే ఒక సంతృప్తి కలుగుతుంది.
స్వర్గానికి తీసుకువెళ్తాం
కాబట్టి యమతర్పణం. ఈ రెండు తర్పణాలు తప్పనిసరిగా తండ్రి చనిపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా చేయాలి.
ఓకే.
ఎప్పుడైతే నువ్వులు నీళ్లు ఇక్కడి నుంచి వదులుతూ ఉంటామో మనం తీర్థం తీసుకుంటాం కదా, దీన్ని దైవ తీర్థం అంటాం, దీన్ని ఋషి తీర్థం అంటాం, దీన్ని పితృతీర్థం అంటాం. పితృతీర్థం అంటే చాలామంది కూడా బొటన వేలు మీద నుంచి వదులుతూ ఉంటారు. ఈ బొటన వేలు లెక్క కాదు.
ఓకే.
ఈ బొటన వేలికి ఈ చూపుడు వేలికి మధ్యలో ఉండేటువంటి స్థానం ఏదైతే ఉంటుందో ఇది పితృదేవతల స్థానం.
ఓకే.
ఇక్కడి నుంచి వెళ్ళే తీర్థాన్ని పితృతీర్థం అంటారు. ఈ నల్ల నువ్వులు ఇవి మనం ఎట్లయితే వదులుతున్నామో ప్రతి అమావాస్యకి మన పితృదేవతలు మనం ఇచ్చేటువంటి తర్పణం కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ప్రతి అమావాస్యకి.
ప్రతి అమావాస్యకి ఆ అమావాస్య రోజున వాళ్ళని సంతృప్తిపరిచి పంపిస్తూ ఉంటే మన వంశం వృద్ధి కలుగుతుంది కదా.
అవును గురుగారు.
తప్పనిసరిగా వంశాభివృద్ధి కలుగుతుంది. భవిష్యత్ తరాలకు కూడా మనం నేర్పించిన వాళ్ళమవుతాం.
అవును
వాళ్ళు కూడా మంచి, అంటే ఇవాళ రోజున నేను నా తండ్రికి వదలటం నా కొడుకు చూస్తే, నే రేపటి రోజున నేను పోతే నా కొడుకు నాకు తిరతర్పణం వదులుతాడు. మనం చేస్తుంటేనే పిల్లలు, చాలామంది పిల్లలు ఏంటంటే మనం ఏం చెప్తే అది వింటుంటారని చెప్తుంటాం.
అవును,
ఏం చెప్తే అది ససేమిరా వినరు, మనం ఏం చేస్తే అది చేస్తారు వాళ్ళు
ఎగ్జాక్ట్ వర్డ్.
తప్పనిసరిగా.
చేస్తేనే చేస్తారు వాళ్ళు.
అంతే, మనల్ని చూసేవాళ్ళు నేర్చుకుంటారు, మనం చెప్పింది నేర్చుకోరు, మనం చూసి చేసింది మాత్రం తప్పనిసరిగా నేర్చుకుంటారు.
అవును గురుగారు, అంతే. అవును.
కాబట్టి ఈ నువ్వులు ఎన్నైతే వెళ్తున్నాయో అన్ని జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి చనిపోయినటువంటి పితృదేవతల ఆత్మ ఘోష వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉంటుంది. దానివల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. లక్ష్మీదేవి కోసం ప్రత్యేకంగా పూజ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడకుండా చేస్తుంది అది మాత్రం తప్పనిసరిగా. అంటే లక్ష్మీదేవి కలుగుతుంది తప్పనిసరిగా.
సమృద్ధి కూడా కలుగుతుంది ఇంట్లో మనకి.
మా పితృదేవతల అనుగ్రహం ఉంటే చాలు వంశం వృద్ధి జరుగుతుంది, ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది, సంతానం మగ ఇప్పుడు మగ సంతానం లేకుండా కేవలం ఆడ సంతానమే ఉండేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళకి వంశం ఆగిపోతుంది కదా, అలాంటి పరిస్థితి కూడా రాకుండా చేస్తుంది తప్పనిసరిగా.
అవును అవును గురు. ఓకే.
పుత్ర సంతానం కలుగు చేస్తూ, వంశాభివృద్ధి కలుగు చేస్తూ, ఐశ్వర్యం, అనుకున్న పనులు ముందుకు వెళ్తూ, ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, అన్నిట్లో కూడాను మహాలక్ష్మి అనుగ్రహం కలగాలి అంటే తప్పనిసరిగా పితృదేవతల అనుగ్రహం మన మీద ఉండాలి. పితృదేవతల శాపం ఉండకూడదు మన మీద, పితృదేవతల ఆగ్రహం ఉండకూడదు. ఇప్పుడు ఒక వృద్ధాశ్రమంలో ఒక వెయ్యి మంది ఉన్నారు.
వెయ్యి మందిలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వాళ్ళ పిల్లలు వచ్చి వాళ్ళని పలకరిస్తున్నారు. ఒక్క ఆమె పిల్లలే రాలేదు. ఆవిడ ఏడుస్తుందా, బాధపడుతుందా లేదా? ఇప్పుడు ఆత్మలతో కూడుకున్నటువంటి వాళ్ళందరికీ పితృతర్పణం కొంతమంది జరుగుతూ ఉంటే జరగని వాడికి బాధ ఉంటుంది కదా.
ఉంటుంది.
సో మీ పితృదేవతల్ని మీరు నిరాశపరుస్తున్నారు కాబట్టి మీరు పడుతున్నటువంటి బాధలకు కారణమవుతుంది. వాళ్ళు సంతృప్తి పడితే మీరు ఎక్కడ ఏ విషయంలో కూడా బాధపడాల్సిన అవసరం లేకుండా చేస్తారు వాళ్ళు
అదొక్కటి సరిపోతుంది మనకి జీవితానికి
తప్పనిసరిగా. అందుకనే తల్లి రుణం తండ్రి రుణం తీర్చుకోవాలి అంటే ఇలాంటివి చేసుకో చేస్తూనే తీర్చుకోవాలి.
తీర్చు. అవును
రుణాలు ఉన్నాయి. అలానే ఋషి రుణం అని ఉంటుంది. మనం పలానా గోత్రంలో పుట్టినందుకు ఆ గోత్రానికి మంచి పేరు తెచ్చిపెట్టమని.
అవును
అలాగే ఈ తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చినందుకు వాళ్ళకి పుట్టి అంటే వాళ్ళు బ్రతుకున్నప్పుడు భోజనం పెట్టారు పెట్టలేదు అనేది చాలామంది జరుగుతూనే ఉంటుంది. కానీ చనిపోయిన తర్వాత ఈ క్రియ అంటే ఈ కార్యక్రమం చేసేటువంటి అధికారం అర్హత ఎవరికి ఉంది? కేవలం కొడుకులకు మాత్రమే ఉంది.
అవును.
అలాంటిది ఏరుకొని కోరుకొని ఎన్నో పుట్టలకి నొక్కి మొక్కి దేవుళ్ళకి మొక్కి ఒక సంతానం కావాలి ఒక సంతానం కావాలని చెప్పి నిన్ను కన్న తర్వాత కూడా బతుకున్నప్పుడు అనాథలు చేస్తున్నావు, చనిపోయిన తర్వాత కూడా అనాథలుగా వదిలేస్తే ఆ పాపం మనకి కాదు, మన వంశపరంపరగా వస్తూనే ఉంటుంది కాబట్టి వస్తుంది తప్పనిసరిగా.
తరతరాలు వెంటాడుతుంది.
వాళ్ళని ఆనందపరచండి, వాళ్ళ ఆత్మఘోష లేకుండా చేయండి, తప్పనిసరిగా వంశాభివృద్ధి జరుగుతుంది. ఈ జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజున తిలతర్పణం యమతర్పణం చేయండి. అలాగే సాయంకాల సమయంలో మహాలక్ష్మీదేవికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేసుకోండి. అష్టైశ్వర్య అభివృద్ధి జరుగుతుంది, సంకల్ప సిద్ధి జరుగుతుంది,
అద్భుతంగా చెప్పారు గురుగారు. అమావాస్య గురించి అన్ని కవర్ చేశారు. పితృదేవతలు ముఖ్యంగా మార్వాడీలు సీక్రెట్ చెప్పారు. నాకు ఒకటి బాగా నచ్చింది, కనెక్ట్ అయింది కూడా. మన పని ఎప్పుడు మనం నిజాయితీగా భక్తితో శ్రద్ధతో చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అది నేను ఎప్పుడు నమ్ముతాను గురుగారు.
తప్పనిసరిగా అవుతుంది, తప్పనిసరిగా వస్తుందమ్మా.
అది నాకు భలే కనెక్ట్ అయింది.
భగవంతుడికి మనం ఎడిక్ట్ అయితే భగవంతుడు మనకి ఎడిక్ట్ అవుతాడు.
అవును,
అంటే ఆయన మనకి ఎడిక్ట్ అయ్యేంత స్థాయిలో అర్థమైపోతుంది.
ఎగ్జాక్ట్లీ. ఆ ఫీల్ మనకి తెలిసిపోతుంది గురుగారు నిజంగా మనకి.
నేను దానికి చిన్న ఉదాహరణ చెప్తాను.
అవును
నేను ఆంజనేయ స్వామి దేవస్థానంలో ప్రధానార్చకత్వం చేస్తూ ఉంటాను. అలానే అమ్మవారి ఆరాధన చాలా విశేషంగా చేస్తూ ఉంటాను.
అవును గురుగారు.
అలానే నాకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఇటీవల నేను ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవస్థానంలో జరిగే చిన్న విగ్రహం ఉంటుంది. అక్కడ నాకేంటంటే భక్తిగానే వెళ్తాను. నేను నేనే చేయించాలి అభిషేకం, ఎంతమంది ఉన్నా నాకు సంబంధం లేదు అనేటువంటి ఒక భక్తిభావంతో అక్కడికి వెళ్తూ ఉంటాను. నేను అలా అభిషేకం చేస్తూ ఉంటాను.
భక్తితో కూడుకున్న స్వార్థం,
స్వార్థం అంతే, నేను చేయాలి, నేనే చేయాలి తప్పనిసరిగా అని.
భక్తితో కూడుకున్న.
ఇటీవల నేను తమిళనాడు ఒక యాత్ర పెట్టుకున్నాను. మధురై, తర్వాత రామేశ్వరం, తర్వాత జంబుకేశ్వరం, ఇవన్నీ తిరుగుతూ మన త్రివేంద్రం ఇవన్నీ తిరిగొద్దామని చెప్పి పెట్టుకున్నాం. నా ట్రిప్పులో ఒక్క చోట కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ట్రి స్థలం దేవస్థానం ఒక్కటి కూడా నా ప్లానింగ్లో లేదు. వెళ్తున్నాం, మధురై ఒక ఫ్లైఓవర్ కింద నుంచి రైట్కి టర్న్ అయితే మధురై వెళ్తూ ఉంటాం. Left side Palani twenty one kilometres అని బోర్డు కనపడింది. సరే ఇంత దూరం వచ్చాం కదా, అది ఒక్కటి చూసుకొని వెళ్దాం అని చెప్పేసి అక్కడ ఆగాం. చాలా లేట్ అయింది దర్శనం, ఈవినింగ్ వరకు పట్టింది. ఇంకా ఇంకా మిగిలిన మన ప్లాన్లో ఉన్నవి మాత్రమే చూసుకుందాం, ఈ మిగిలిన వదిలేద్దాం అనుకున్నాం.
ఆరు క్షేత్రాలు ఉంటాయి తమిళనాడులో స్వామివారి షణ్ముఖం కాబట్టి ఆరు ముఖాలు, ఆరు క్షేత్రాలు ఉంటాయి. మా ట్రిప్పులో ఒక్కటి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం లేదు. ఆరు క్షేత్రాలు ఒకే ట్రిప్లో, అదే ట్రిప్లో పూర్తి చేసుకున్నాను నేను. దీన్ని బట్టి నేను ఆయన ప్రేమించడం కాదు, ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నన్ను తీసుకెళ్ళాడు.
<laughs> ఖచ్చితంగా.
ఆరు క్షేత్రాలు అస్సలు ఒక్కటి కూడా లేదు.
అసలు ప్లానింగ్లోనే లేదు.
అలాంటిది ఆరు క్షేత్రాలు సందర్శనం అయిపోయినాయి మాకు. అంటే అప్పుడు అనుకున్నా, ఓహో ఆయన స్వామివారు నాకు ఎడిక్ట్ అయ్యాడు కాబట్టి నన్ను తిప్పుతున్నాడు.
అవును
అంటే ఏ ఆయననే కదా, ఏ దేవుడికైనా సరే మనం ఒక్కసారి ఆయనకి అంకిత భావంతో చేస్తే ఆయన మనకి ఏమి ఇవ్వాలో అన్నీ ఆయనకి తెలుసు కాబట్టి ఆయన ఇవ్వడం జరుగుతుంది తప్పనిసరిగా.
అవును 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 ధర్మబద్ధంగా ఉండాలి, మన పనిని ఇష్టపడాలి, అంతే, ఇంకేం అవసరం లేదు.
అంతే అంతే.
అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.